నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు నైట్ అయితే పూజ చేసుకుంటున్నా అండి. 7 శనివారాల వ్రతం కంప్లీట్గా చేయలేని వాళ్ళు ఇలా పిండి దీపాలు వెలిగించుకోవచ్చు అని నేను ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను కదా. అయితే కొన్ని రోజులు నేను కంటిన్యూగా చేశాను పూజ, కానీ గత 2-3 వారాల నుంచి అసలు కుదరట్లేదు. అంతకుముందు మొత్తం శనివారం వచ్చిందంటే చక్కగా బ్లాక్ శారీ కట్టుకొని తిరునామం పెట్టుకొని హ్యాపీగా పూజ చేసుకునేదాన్ని. లేడీస్ ప్రాబ్లం వల్ల ఒక వారం ఆగిపోయింది. ఇంకా ఆ తర్వాత 2 వారాలు 3 వారాలు అవుతుంది అనుకుంటా. ఇంకా మొత్తం అసలు ఆగిపోయింది. శనివారం పూజ అనేది ఆపేశాను. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల మార్నింగ్ హడావిడి హడావిడి అయిపోతుంది, పిల్లల్ని రెడీ చేయడము అదంతా హడావిడిలో ఒక వారం అయితే కంప్లీట్గా మర్చిపోయాను. ఆ ఏడుకొండల స్వామిని మర్చిపోయాను శనివారం రోజు. ఇంకా అంతలా అయిపోయింది. నేను అంతలా మర్చిపోయినందుకేమో నాకు ప్రతిసారి ప్రతి పనిలోనూ నాకు స్వామి అయితే కష్టాన్ని చూపిస్తూ స్వామిని గుర్తు చేస్తూ ఉన్నాడు. అంటే కష్టం వచ్చినప్పుడే కదా ఎవరికైనా దేవుడు గుర్తొస్తాడు అని అంటారు. కానీ నాకు ఎప్పుడూ గుర్తే ఉంటారు, పూజ చేస్తూనే ఉంటాను. కాకపోతే కొన్ని బిజీ బిజీ వర్క్స్ వల్ల కావచ్చు, నా హెల్త్ ప్రాబ్లం వల్ల కావచ్చు, మార్నింగే మీకు అందరికీ తెలుసు కదా, నాకు 9 వరకు పిల్లలు వెళ్ళేసరికి వర్క్స్ అంతా కంప్లీట్ అవ్వాలి. అలాగే కొంచెం నా హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం లేట్గా లెగడము, అలసిపోవడము, అలా కొంచెం నెగ్లెక్ట్ చేశాను. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం మర్చిపోయాను అనే చెప్పొచ్చు. లాస్ట్ వీక్ నుంచి అనుకుంటున్నాను, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కంపల్సరీ బ్లాక్ శారీ కట్టుకోవాలి, స్వామివారి పూజ చేసుకోవాలి అని చెప్పేసి. కాకపోతే లాస్ట్ వీక్ కూడా అస్సలు కుదరలేదు పూజ చేసుకోవడానికి, హెల్త్ అస్సలు సహకరించలేదు నాకు. లాస్ట్ వీక్ చాలా అప్సెట్ అయిపోయింది. మార్నింగ్ ఒకలా ఉంటున్నాను, ఈవినింగ్ ఇంకోలా ఉంటున్నాను. ఇంకా ఈరోజు విషయానికి వస్తే, నిన్న అంటే ఫ్రైడే రోజు నాకు లక్కీకి పెద్ద గొడవ అయింది. అంటే నేను లక్కీని చిన్న పని చెప్పాను అనమాట. వాడికి పని చెప్తే నువ్వు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి గట్టిగా మాట్లాడిండు. ఇంకా అలా గట్టిగా మాట్లాడేసరికి నేనైతే ఒకటి కొట్టాను. కొట్టేసరికి తిరగబడ్డాడు నా మీదికి, తిరగబడి కొట్టడానికి వచ్చిండు నన్ను. ఇంకా నేనైతే చాలా అప్సెట్ అయిపోయాను. దాంతోనే నాకు చాలా ఇదే అనిపించింది. ఇంకా ఎంత చేసి వాళ్ళ కోసమే కదా, పిల్లల కోసమే నేను ఇంత కష్టపడి ఒక అమ్మగా ఓడిపోయాను అనిపించింది నాకు. ఇంకా ఫస్ట్ టైం నేనైతే పిల్లల విషయంలో చాలా అంటే చాలా పెయిన్ అనుభవించాను. నైట్ అంతా అసలు నిద్ర లేదు. ఏడ్చి ఏడ్చి స్వామివారిని తలుచుకొని ఇంకా నిన్నటి నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా అసలు మాటలు లేవు మా ఇద్దరికి. ఇంకా వాడు ట్యూషన్కి వెళ్ళి రిటర్న్లో వచ్చిన తర్వాత వాళ్ళ టీచరు వాళ్ళందరూ చెప్పారు, మాట్లాడు, సారీ చెప్పు మమ్మీకి అని చెప్పి అంటే, ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సారీ మమ్మీ, సారీ మమ్మీ అని చెప్పేసి నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చేశాడు. అసలు ఇదంతా మీతో షేర్ చేసుకోవద్దు అనేసి అనుకున్నా నేను. ఇంకా మార్నింగ్ నుంచి కూడా అందుకే ఏ వ్లాగు తీయలేదు. Morning day complete day vlog తీస్తే మళ్ళీ వ్లాగ్లో కూడా మీతో షేర్ చేసుకోవాల్సి వస్తుంది, ఇంకా చెప్తానేమో అనేసి కూడా నేను ఇంకా వీడియో తీయలేదు. కానీ ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది విన్న తర్వాత కొంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే కొంతమంది బాధగా కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, ద్వేషించే వాళ్ళు కూడా ఉన్నారు కదా. అందుకే కాకపోతే మీకు కూడా పిల్లలు ఉండే ఉంటారు కదా, కొంచెం జాగ్రత్త వాళ్ళతో. పిల్లల్ని ఎంత భయంలో పెట్టాలో అంత పెట్టుకుంటే బెటర్. వాళ్ళు అడిగిందల్లా కొనిస్తూ వాళ్ళకి చాలానే ఫ్రీడమ్ ఇచ్చేసాను, ఒక్క పని కూడా చెప్పకుండా. కానీ అది నా తప్ప అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేనైతే ఇంకా లక్కీని హాస్టల్లో కానీ వేద పాఠశాలలో అట్లా దేంట్లో అయినా ఒక దగ్గర చేర్పిద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే నా నుంచి కొంచెం దూరంగా ఉంటే కానీ వాళ్ళకి ప్రేమలు ఆప్యాయతలు అనేవి తెలిసి రావు అనేసి అనుకుంటున్నాను. పిల్లలు మన మాట విననప్పుడు మనం కొట్టైనా వాళ్ళని కొంచెం భయంలో పెట్టాలి అనుకుంటాం. కానీ వాళ్ళే మన మీదికి తిరగబడ్డప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. వాళ్ళ కోసం మనం ఇంత చేసినందుకు అమ్మగా సగం చచ్చినట్టే. లక్కీ ఒక్కడిని అనడం కాదు కానీ నేనుండే కాలనీలో చాలామంది పిల్లలు అలాగే తయారవుతున్నారు. ఇంకా ఘోరంగా ఇక్కడంతా గంజాయి బ్యాచ్ అదంతా నడుస్తోందంట. చాలామంది పిల్లలైతే చాలా చెడిపోతున్నారు. నాకు అసలు ఇక్కడ ఇష్టమే లేదు, కానీ తప్పక ఉంటున్నాను బయట రెంట్స్ కట్టుకోలేక. చివరికి నన్ను ఏం చేస్తాడో ఆ శ్రీవారి దయ.